గగన్ ఆఫీస్లో ఉంటాడు. ఒక అమ్మాయి వచ్చి వర్క్ చూపిస్తూ ఉంటే గగన్ వర్క్ చూసి you can go now అని చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. చెర్రీ ఎదురుగా వస్తాడు. ఆ అమ్మాయికి డాష్ ఇస్తాడు. చెర్రీ సారీ సిస్టర్ అని చెప్తూ ఉంటాడు. గగన్ చెర్రీని చూస్తూ ఉంటాడు. చెర్రీ గగన్ దగ్గరికి వచ్చి ఈరోజు మన ఇంట్లో పసుపు దంచడం ప్రోగ్రాం మొదలు పెట్టడంతో ఇందు పెళ్లి పనులు మొదలైనట్టే, నువ్వు వచ్చుంటే చాలా బాగుండేది అని చరణ్ గగన్తో చెప్తూ ఉంటాడు. నేను రాలేకపోతేనే ఆ పెళ్ళి హ్యాపీగా జరుగుతుందిరా అని గగన్ చెప్తూ ఉంటాడు. అవును నువ్వేంట్రా కొత్తగా కనిపిస్తున్నావు అని గగన్ చెర్రీని అడుగుతూ ఉంటాడు. నేనా అని చరణ్ చెప్తూ ఉంటాడు. ఫస్ట్ టైం నువ్వు ఒక అమ్మాయిని సిస్టర్ అండం నేను చూశాను అని గగన్ అంటాడు. మారిపోయిన సోదరా, కాదు కాదు ఒక అమ్మాయి మార్చేసింది అని చరణ్ చెప్తూ ఉంటాడు. నిన్ను ఇంతలాగా మార్చిన అమ్మాయి ఎవర్రా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి నీకు కూడా తెలుసు సోదరా అని చరణ్ చెప్తూ ఉంటాడు. ఎవర్రా అమ్మాయి అని గగన్ అడుగుతూ ఉంటాడు. చెర్రీ భూమి తనతో కలిసి డాన్స్ చేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. భూమి సోదరా అని చరణ్ చెప్తూ ఉంటాడు. గగన్ షాక్ అవుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.